తీసుకొని మరి ఇంకెవరు, మీరే కదా ఫోన్ తీసుకున్నారు.
నేను కాదు నాన్న. ఎవరు? ఎవరో చూడు.
ఎక్స్క్యూజ్ మీ సార్, నా ఫోన్ తీసుకొని ఫోన్ ఇవ్వట్లేదు.
ఎవరు?
మీరే
ఇసిరి దెంగితే కింద పడతావు మళ్ళా, ఇసిరి దెంగితే కింద పడతావు మళ్ళా.
ఫోన్ ఇస్తారా సార్?
లేదమ్మా,
ఫోన్ లేదా? ఫోన్ తీసుకున్నారు కదా ఇప్పుడు.
ఫోన్ తీసుకునేదేంటి?
ఇప్పుడు మీరు నాకు కాల్ చేశారు, మీరు ఫోన్ తీసుకుని అడిగారు కదా ఇప్పుడు.
నేను అడగండి?
లేదండి, ఇప్పుడు అడిగారు కదా మీరు ఫోన్.
నేను అడగండి?
లేదు లేదు సార్, మీరు ఇప్పుడు మీరు ఫోన్ తీసుకున్నారు నాది.
నా
మీరే కదా ఫోన్ కావాలని తీసుకున్నారు ఇప్పుడు.
ఎవరో చూడు,
లేదు సార్, ఇప్పుడు మీరే ఇందాక ఫోన్ మాట్లాడదాన్ని తీసుకొని పోయారు.
ఎవరో చూడన్నానా?
లేదు సార్, మీరు ఇప్పుడు తీసుకెళ్ళారు కదా.
ఎవరో చూడు, ఎవరో చూడు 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 చూడు.
లేదండి, మీరు ఫోన్ తీసుకున్నారు ఇప్పుడు. మరి నా ఫోన్ ఏంది మరి?
నాకేం తెలుసమ్మా
ఆగండి ఆగండి, ఎందుకు కంగారు పడుతున్నారు? ఫోన్ మాట్లాడని తీసుకున్నారు కదా మీరు.
ఎవరు? నేనెందుకమ్మా? ఎవరు వేరే వాళ్ళు ఎవరో చూడు.
లేదు సార్, ఇప్పుడు మీరు తీసుకొని పోయారు కదా ఫోన్.
అసలు నేను రావడం ఎప్పుడు కదా, నేను ఇటు నుంచి రావడమే ఎప్పుడు.
లేదు సార్, ఇప్పుడు మీరు ఫోన్ మాట్లాడడం మనకు ఫోన్ ఇప్పుడే సార్, జస్ట్ వాళ్ళ నాకెందుకు?
అదిగో వాళ్ళని అడుగు నాన్న. మీ ముందు నుంచేనే వచ్చింది నేను.
లేదు, మీరు ఫోన్ తీసుకున్నారు
ఈయన ఫోన్ ఎవరో తీసుకున్నారంట.
మీరు కాల్ చేసుకుంటా అన్నారు కదా.
నాకు ఏ కొంచెం మంచితనంగా లే, నేను కాదు నాన్న, ఎవరో నువ్వు, ఎవరో స్వామి.
లేదు సార్, మీరు కాల్ చేసుకుంటారు తీసుకున్నారు కదా. లేదు, మీరు ఫోన్ చేసుకుంటా అన్నారు. ఆగండి ఆగండి, మీరు ఫోన్ చేసుకున్నారు, మళ్ళీ ఫోన్ అయితే లేదంటున్నారు మరి మీరు.
నా నేను అటు నుంచి నడుచుకుంటూ వస్తున్నాను తమ్ముడు.
లేదు, మీరు ఫోన్ తీసుకున్నారు ఇప్పుడు నాది.
నేను కాదే,
మీరు కాల్ చేసుకుంటా మరి ఫ్యామిలీ కన్నా నేను ఫోన్ ఇస్తే ఫోన్ తీసుకొని, మరి ఇంకెవరు, మీరే కదా ఫోన్ తీసుకున్నారు.
నేను కాదు నాన్న. ఎవరు? ఎవరో చూడు.
ఎక్స్క్యూజ్ మీ సార్, నా ఫోన్ తీసుకొని ఫోన్ ఇవ్వట్లేదు.
ఎవరు?
మీరే.
ఇసిరి దెంగితే కింద పడతావు మళ్ళా, ఇసిరి దెంగితే కింద పడతావు మళ్ళా. మామూలు కాదు.
నిజం సార్, నా ఫోన్ తీసుకున్నారు.
ఎలా?
Sir sir sorry, prank video sir. Sorry, hi చెప్పండి, హాయ్ చెప్పండి. ప్రాంక్.